నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా ఆశీస్సులు, శుభాశీస్సులు. వందే మాతరం. గట్టిగా అనండి ఒకసారి. వందే మాతరం. ఏమనిపించింది?
ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ఎంచుకుంటాను. ఇంట్లోను పనిలోను సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ఇంటిలోను పనిలోను సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతిచ్చే స్థానిక ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
ఉపయోగిస్తాను. దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ఎంచుకుంటాను. ఇంట్లోను పనిలోను సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ఇంటిలోను పనిలోను సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతిచ్చే స్థానిక పరిశ్రమ
వారు ఏం చెప్పాడు తెలుసా మీకు? వందే మాతరం నేను అనలేదు సార్, వందే మాతరం అనలేదు, వంద ఏమాత్రం అని అన్నాను. సమయ
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।